ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. అసలు రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. అసలు రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్న.
విన్నరానే ఈ రిజర్వేషన్ గట్ట మొదలు మాట్లాడిన మాట ఆయన. రాష్ట్రానికి అధికారం లేదు, ఏ ఎవరన్నా రిజర్వేషన్లు అడిగితే జైలు పెట్టాలని ఎవరన్నారు? రేవంత్ రెడ్డి. అంటే ఎంత ప్రజలను మోసం చేశాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ ఇంకో విషయం కూడా మీరు వినాలి. ఎక్కడన్నా మంత్రులు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి రివ్యూ చేసి మనకు ఎన్నికలు వస్తానే మీరు తయారుండు అని అన్నాడా? మేమన్నా వస్తేమో అని మేము ఆడాడే తిరిగినాం. ఒక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగలే, ఒక్క మీటింగ్ కూడా పెట్టలే, జిల్లా మీటింగ్లు పెట్టే అంటే వాళ్ళకు కూడా ఇంటిచ్చిండు రావని. అంటే ఒక బీసీలను మోసం చేసేందుకే ఈ డ్రామా. నేను ఒక్కటే చెప్తున్నా, బీసీ సంఘ